బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీకి కేంద్రం భారతరత్న పురస్కారాన్ని ప్రకటించింది. సరిగ్గా ఒక రోజు తర్వాత అంటే ఫిబ్రవరి నాలుగో తేదీన ప్రముఖ జర్నలిస్ట్ నిఖిల్ వాగ్లే అద్వానీకి భారతరత్న అవార్డును ప్రకటించడంపై కామెంట్ చేశారు. ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ లో ఒక అల్లరి చేసిన వ్యక్తి మరొక అల్లరి చేసిన వ్యక్తికి అవార్డు ఇచ్చారు అని మరాఠీలో పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో అప్పటి నుంచి అతనిపై వరుసగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. శుక్రవారం రాత్రి పూణేలో బీజేపీ కార్యకర్తలు అతని కారుపై దాడి చేశారు. కారు అద్దాల్ని పగలగొట్టారు. ఈ దాడికి సంబంధించిన శనివారం ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఇప్పటి వరకు ఆరు దాడులను ఎదుర్కొన్నాను. నిన్న రాత్రి జరిగిన దాడి అత్యంత దారుణం. రాళ్లు, కర్రలు, హాకీ స్టిక్లు, రాడ్లు, గుడ్లు, సిరా ఇలా ఏవి పడితే అవి వాటన్నిటిని వాడారు. కేవలం అరగంటలో నాలుగు సార్లు నన్ను వెంబడించి చుట్టుముట్టారు. ఈ దాడి పోలీసుల అండతోనే జరిగింది అని ఆయన పోస్ట్ లో తెలియజేశారు. పూలే ambedkar ఆశీస్సులతోనే నిన్న మనమందరం బతికామని నా నమ్మకం అని కూడా ఎక్స్ లో పేర్కొన్నారు. కాగా శుక్రవారం ఉదయం బీజేపీ కార్యకర్తలు వాగ్లేకి వ్యతిరేకంగా నిరసనలు చేశారు. అయితే బీజేపీ కార్యకర్తల నిరసనలకు తాను ఏమాత్రం భయపడిపోనని వాగ్లే స్పష్టం చేశారు. ఫాసిజాన్ని ఓడించేందుకు మహారాష్ట్రను గెలిపిస్తాం. ఇలాంటి పిరికి దాడులకు భయపడే సంస్కృతి మనకు లేదు. ఈ దేశం హిందూ పాకిస్తాన్ గా మారకుండా ఉండాలంటే మళ్లీ నా ప్రాణాలను పణంగా పెడతాను అని వాగ్లే వ్యాఖ్యానించారు. బీజేపీ కార్యకర్తల దుర్మార్గాలపై, ఈ దాడులపై మీరేమనుకుంటున్నారో కామెంట్ లో రాయండి.